నిజామాబాద్ జిల్లాలో 102 మద్యం షాపులకు కొత్త పాలసీ ప్రకారం నోటిఫికేషన్ జారీ చేసినట్లు ఈఎస్ మల్లారెడ్డి తెలిపారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని సుభాష్ నగర్లో గల ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయంలో ఈఎస్ మల్లారెడ్డి మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. నూతన ఎక్సైజ్ విధానాన్ని ఆయన వివరించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నూతన పాలసీ విధానం ప్రకారం జిల్లాలో మొత్తం 102 మద్యం షాపులకు టెండర్లు పిలుస్తున్నట్లు తెలిపారు. రిజర్వేషన్ల ప్రకారం ఎస్సీ 11, గౌడ కులస్తులకు 11, ఎస్టీలకు 2 షాపుల చొప్పున కేటాయించడం జరిగిందన్నారు.
ఈరోజు 26వ తారీఖు నుండి నెక్స్ట్ మంత్ 18వ తారీఖు వరకు అన్ని వర్కింగ్ డేస్లో ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ కార్యాలయం, ఈ కార్యాలయంలో సుభాష్ నగర్ నందు అప్లికేషన్స్ రిసీవ్ చేసుకుంటాము. ప్రతి అప్లికేషన్తో పాటు ఒక అప్లికేషన్ ఆల్ టికెట్ ఉంటుందండి. సింపుల్గా 3 లక్షల లైసెన్స్ ఫీ అంటే నాన్ రిఫండబుల్ డిమాండ్ డ్రాఫ్ట్ లేదా చలను జత చేయాల్సి ఉంటుందండి. గత పాలసీలో 2 లక్షలు, ఇప్పుడు 1 లక్ష రూపాయలు పెంచి 3 లక్షలు నాన్ రిఫండబుల్ అప్లికేషన్ ఫీజుగా గవర్నమెంట్ నిర్ణయించింది. దాంతోపాటు ఆధార్ కార్డు లేదా PAN card, self attested Aadhaar card అయినా పాన్ కార్డు అయినా జత చేయాలి. తర్వాత
జనాభా లెక్కల ప్రకారం 55 లక్షల రుసుము కలిగినవి 42 షాపులు, 60 లక్షల రుసుము కలిగినవి 16 షాపులు, 65 లక్షల రుసుము కలిగినవి 29 షాపులు ఉన్నట్లు ఈఎస్ వెల్లడించారు.
ఎస్సీలకు 11 షాపులలో నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో 3 షాపులు వచ్చాయండి. మోపాల్ ఒక షాపు, తర్వాత బోధన్ మున్సిపాలిటీలో 1, కోటగిరి మండల హెడ్ క్వార్టర్లో 1, ఆర్మూరు మున్సిపాలిటీలో 1, బాల్కొండలో 1, మెండోరాలో 1, దర్పల్లిలో 2 షాపులు. తర్వాత ట్రైబల్కు ఎస్టీకి కేటాయించిన ఆర్మూరు మండలంలోని అంకాపూర్ విలేజ్ ఎస్టీ కేటాయించబడింది. కమ్మర్పల్లి మండలంలో బషీరాబాద్లో షాప్ నెంబర్ 1 ఎస్టీసీ కేటాయించబడింది. తర్వాత గౌడ్స్కి మోపాల్ అంటే నిజామాబాద్ అవుట్స్కర్ట్స్లో ఉన్న మోపాల్ మండల హెడ్ క్వార్టర్లో 1 గౌడ్కి.